నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. నర్సీపట్నం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం కమిటీ కొలువు తీరింది. కౌన్సిలర్ చింతకాయల రాజేష్, దేవాదాయ శాఖ జిల్లా ఇన్స్పెక్టర్ ఉమాదేవి, ఈవో సాంబశివరావు సమక్షంలో ఆలయ కమిటీ బాధ్యులు స్వీకరించింది. ఈ సందర్భంగా రాజేష్ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. అనంతరం కండువాలు కప్పి కమిటీ సభ్యులను పరిచయం చేశారు. తరువాత ఈవో సాంబశివరావు కమిటీ సభ్యులందరితో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో ఆలయ శాశ్వత chairman Brahmalinga Swamy, market yard chairman Gavireddy Venkataramana, cooperative bank chairman Ruttala Krishna, Ravanapalli ఆవు చైర్మన్ రాజేశ్వరరావు, నూకాంబిక ఆలయ చైర్మన్ కురుప్రోలు శ్రీనివాసరావు, కౌన్సిలర్ ధనిమిరెడ్డి మధు, డబ్బేరు శ్రీకాంత్, జనసేన పార్టీ పంచడ హరినాథ్ తదితరులు పాల్గొన్నారు.
వేదికను మన నిర్వాహకులకి, మన సెక్రటరీ జనసేన మన గారికి, మన రామనగర్ చైర్మన్ గారికి, మన 24th ward councillor గారికి, ఏఎంసీ చైర్మన్ గారికి, మన కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ గారికి, అలాగే నూట చైర్మన్ గారికి, 28వ వార్డు కౌన్సిలర్ గారికి నా ధన్యవాదాలు అండి. అలాగే వేదిక ముందున్న కార్యకర్తలకి, నర్సీపట్నం ప్రజానికానికి ముందుగా నా ధన్యవాదాలు. మనం చూస్తే గత ప్రభుత్వం పాలన ఎంత చండాలంగా ఉండేదంటే 5 లక్షలు రాని, అంటే మనం 5 లక్షలు రాని గురువుని కూడా ఆ ప్రభుత్వం ఎండోమెంట్స్ తీసేసుకునేది. అంటే మన వినాయకుడి గుడి ఎగ్జాంపుల్, వినాయకుడి గుడి, మన షిర్డి సాయిబాబా గుడి, ఇలాగా కొన్ని గుళ్ళు ఉన్నాయి. మైదాన గుడి, మైదాన గుడి అయితే ఇంకా ఘోరం. దాని గురించి మేము ఎంత పోరాటం చేసామో, ఎంత చేసామో మన అందరికీ తెలిసిన విషయాలు. కానీ ఈసారి ఈ ప్రభుత్వం వచ్చాక ప్రతి ఒక్కటి ఒక ట్రాన్స్పరెన్సీలో జరగాలి, ప్రతి ఒక్కటి ఒక నిజాయితీగా జరగాలి అని చెప్పేసి ప్రతి క్యాష్ నుంచి ఒకరు లేసి, ప్రతి వీధి నుంచి ఒకరు లేసి ఇలా జరుపుకుంటూ వస్తున్నానండి. అదేవిధంగా ఏవైతే నూకరం తల్లి గుడి ఉందో, ఏవైతే అన్ని గుళ్ళు ఉన్నాయో వీటికి మనం ఊరేగింపులు కానీ, లేకపోతే స్వామివారికి ఏదైనా పూజ జరిగినా ఏమైనా కానీ ప్రతి ఒక్క మనిషి వెనకాల ఒక 50 మంది వచ్చేలాగా మేము అనుకోని కేవలం ఇస్తున్న కమిటీస్ అండి అన్ని కూడా. మీరు గత ప్రభుత్వం లాగా 20 మంది 10 మందితో చేసే లాగా మేమైతే కాదు.
అందుకే మేము కమిటీలు కూడా చాలా జాగ్రత్తగా, చాలా నిష్టగా, మంచోళ్ళని చూసి, చాలా బాగా వర్క్ చేసిన వాళ్ళని చూసి, ఎక్కువ మంది వచ్చేలా చూసి వేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఉండే కమిటీ మెంబర్స్ కూడా, ఇప్పుడు ఎంపికైన కమిటీ మెంబర్స్, మన కోఆప్షన్ మెంబర్ గారు, అందరూ కూడా గట్టిగా పోరాటం చేసి గట్టిగా ఈ గుడికి నించొని చేస్తారని భావిస్తూ అందరికీ congratulations. Thank you, thank you.
అలాగే ఈ భక్తులకి, కమిటీ సభ్యులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా మన శ్రీ అయ్యప్ప గారు అన్ని దేవాలయాలు కూడా లోకాలమ్మ, వెంకటరామమూర్తి, అలాగే మన శ్రీశైలం అన్ని టెంపుల్లో కూడా యువతని కుర్రవాళ్ళందరూ బాగా కష్టపడి పనిచేస్తారు. ఇందులో ఎటువంటి లాభాలు ఉండవు కానీ దైవం దగ్గర మనం ఆ తల్లి ఆ మన చేతి మనకి ఇచ్చారు, అలాగే మన కమిటీ సభ్యులు ఇచ్చారు. ఆయన ఈ రోజు మన వెంకటరామమూర్తి గారికి వారికి కమిటీ చేశారు. ఎందుకంటే మనం మన గ్రామాన్ని, మన ఊరిని ప్రతి కళ్యాణం, ఆ వెంకటరామమూర్తి కళ్యాణం, అలాగే దుర్గమ్మ మన నూకాలమ్మ తల్లి పండగలు బాగా చెయ్యాలి, అందరూ సహకరించాలి. ఈ కమిటీ వాళ్ళందరూ కూడా ఊళ్ళో అందరికీ తెలియపరచాలి అన్న ఉద్దేశంతో మన పెద్ద అయ్యప్ప గారు మరి కమిటీ వేశారు. మరి మనందరం కూడా మన ఊరికి, మన గ్రామానికి మంచి మంచి పేరు రావాలి. మన రాజస్వామి చెప్పండి, ఏమైనా పండుగ ఏంటంటే ఇద్దరు ముగ్గురు చూసాం మన డబ్బులు వస్తుంది. మన పండుగ చేసామంటే ఒక ఊరేగింపులో వెళ్ళేవాడు అందరూ ఆడవాళ్ళు కూడా బాగా సహకరిస్తున్నారు. అది మన ప్రతి ఇంటికి కూడా ప్రతి మెసేజ్ చేయాలి. బలా మా ఇల్లులో కార్యక్రమం జరుగుతుంది, ఇలా వెంకటరామమూర్తిలో కళ్యాణం జరుగుతుంది, అందరూ రావాలి అని మెసేజ్ ఇవ్వాలి. అప్పుడు మన ఊరికి మంచి పేరు వస్తుంది. మన మమ్మల్ని మనకి కుటుంబ మన పెద్ద అయ్యప్ప గారు బాగా చెప్పారు కాబట్టి మనం బాగా చేస్తారు అన్న ఉద్దేశం ఉండాలి, మన మీద గౌరవం ఉండాలి. మరి నాకు ఈ అవకాశం పెద్ద అవకాశం పెద్దలందరికీ ఇక్కడ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
గుడికి వస్తే బయట బాగుంటుంది, గుడి తాలూకా పవిత్రత బాగుంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ కమిటీలందరికీ కూడా ఈ గ్రామానికి సేవ చేసే అవకాశం వచ్చినందుకు సో ఈ ఉన్న అవకాశం 100 రోజుల్లో అయిపోతుంది. వచ్చిన భక్తులందరినీ బాగా చూసుకొని, భక్తులతో పాటు గుడి కూడా శుభ్రంగా చూసుకొని ఈ గుడి కూడా అభివృద్ధి చెందేలా ప్రయత్నం చేస్తారని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
పెద్దలు గౌరవనీయులు స్పీకర్ అనిల్ కుమార్ గారు ఎంతో దూరదృష్టితో ఆలోచించి మంచి ధర్మకర్త మండలిని నియమించడం జరిగింది. నా నిర్ణయ ఉద్దేశం ప్రస్తుతం హిందూ సాంప్రదాయాన్ని, హిందూ ధర్మాన్ని పాటిస్తూ ఈ ధర్మకర్త మండలి మంచి ఈ ఆలయంతో విశిష్టుని కార్యక్రమం సక్రమంగా జరిగేలాగా మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ కృషి చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.